హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే దక్షిణ ఛత్తీస్గఢ్ నుండి దక్షిణ అంతర్గత కర్ణాటక వరకు, అలాగే తెలంగాణ ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉన్న ఉపరితల ద్రోణి అయితే కనుక కొంచెం బలహీనపడిందని చెప్తున్నారు. ఉత్తర దక్షిణ ద్రోణి అలాగే ఉత్తర అంతర్గత కర్ణాటక నుండి దక్షిణ తమిళనాడు వరకు కూడా సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. ఇప్పుడు వీటి ఫలితంగా రాగల రెండు నుంచి మూడు రోజుల పాటు ఏపీ ఏపీ తెలంగాణలో మళ్ళీ భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్తున్నారు. అయితే కొన్ని ప్రాంతాలలో మాత్రం తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు లేదా వడగండ్ల వానలు అయితే పడతాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. నిజానికి ఎండలతో మండిపోతున్న ప్రస్తుత వాతావరణ పరిస్థితులకైతే కనుక ఈ తుఫాన్ విశాఖపట్నంలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం అయితే కనుక ఈ టైంలో కూల్ న్యూసే చెప్పింది. ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో ఈ తేలికపాటి వర్షాలు అయితే కురుస్తాయని వెల్లడించింది. రాగల రెండు నుంచి మూడు రోజుల పాటు ఈ వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. ఒక్క ఏపీలోనే కాదు, తెలంగాణలో సైతం ఇప్పటికే భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక అలాగే కోస్తా తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. వీటి తర్వాతనే మూడు రోజుల అనంతరం ఆ రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు మరోసారి పెరగనున్నాయని అయితే పేర్కొంది. ముఖ్యంగా చూస్తే ఉత్తర కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక అలాగే దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందంటున్నారు. ఇక అలాగే చూస్తే రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని తుఫాను హెచ్చరికల కేంద్రం వెల్లడించింది. మరోవైపు తెలంగాణలో సైతం ఇప్పటికే వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకొక రెండు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్ర అధికారులు చెప్తున్నారు. ఈ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఇక వర్షాల కారణంగా వేడి తీవ్రతే కాదు, వడగాలులు సైతం ఒక రెండు మూడు రోజులు తగ్గుతాయి. అయితే ఇదే సమయంలో మరికొన్ని ప్రాంతాల్లో ఎండ వేడిమి, ఉక్కపోత కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.